Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల కేంద్రం పర్యటనలో భాగంగా గతంలో కేజీబీవీ పాఠశాలను సందర్శించిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణకు పాఠశాల మౌలిక వసతులు సరిగా లేవని ఉపాధ్యాయులు, బాలికలు తెలియజేశారు. ఈ క్రమంలో పాఠశాలను స్వయంగా పరిశీలించి స్పందించిన ఎమ్మెల్యే మౌలిక వసతులకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం 47 లక్షల 50 వేల రూపాయలు మంజూరు చేయించి అభివృద్ధి కార్యక్రమాలకు కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. తదనంతరం విద్యార్థులకు పలు రకాల ఆట వస్తువులను స్వయంగా అందించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈరోజు మీకు 47,50,000 మేడం, మీకు ఈరోజు అదొక శాంక్షన్ తీసుకొచ్చినాను. తర్వాత మీకు కరెంట్ పోల్స్ కూడా శాంక్షన్ అయినాయి, అది కూడా మీకు త్వరలో మీ ఆర్డర్ జీవోతో కూడా వస్తాను. అదేవిధంగా మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా చిన్నారులందరికీ ప్రత్యేకంగా దీవెనలు ఒకటే, మీరు మంచిగా చదవాలి. నా గోల్ అది. ఎందుకనంటే నేను తీసుకున్న అంశాలు మూడే మూడు. ఒకటి విద్య, ఒకటి వైద్యం, ఇంకొకటి మౌలిక వసతులు, గ్రామాల యొక్క మౌలిక వసతులు, సమగ్ర అభివృద్ధి. ఈ మూడు అంశాల మీద ఇయర్లు మొత్తం ప్రాజెక్ట్ చేయబోతాను. కాబట్టి దానిలో భాగంగా నేను మీకు ఈరోజు కేటాయించడం జరిగింది. అలానే ఈ యొక్క స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి చెప్తా ఉన్నాను, విద్యార్థులకి మంచి బోధన ప్రక్రియ అందించండి, వాళ్ళు ముందుకెళ్ళడానికి మంచి సలహాలు సూచనలు మీరు ముందుకెళ్ళండి. అకామిడేషన్ తదితర విషయాల్లో మీకు సపోర్ట్ చేస్తాను.
సార్, ఈరోజు కస్తూరిబా పాఠశాలకు చేసిన మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్ గారికి, అట్లా వివిధ రకాల నాయకులు, మన పాత్రికేయ మిత్రులకి. సార్, ఏమిటంటే ఒకసారి మీ దృష్టి తీసుకొచ్చాం సార్, ఇట్లా స్కూల్కి రోడ్ లేదని చెప్పనేసి, కరెంట్ లేదని మేడం గారు తీసుకొచ్చారు. 2-3 సార్లు కూడా మేము మీ అమ్మట పడ్డాము, మీరు కూడా చేశారు. ఇంత తొందరగా వస్తున్నాం కూడా. కాబట్టి స్కూల్ తరఫున, నా తరఫున కూడా మేము అడిగినందుకు ఎమ్మటే మాకు ఇది 30 లక్షలు, వెనక గోడ కూడా దాన్ని పోయిందంటే అది కూడా కల్పించాం సార్ శాంక్షన్కి. అందుకనే 30 లక్షలకు వచ్చింది. అన్ని కలిపి 47.5 లక్షలు ప్లస్ కరెంటు పోల్స్ కూడా మీరు ఇచ్చారు సార్. మేడం గారి తరఫున, నా తరఫున కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. Thank you. అట్లే ఇంకా స్కూల్స్లో కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, అవి కూడా తమ దృష్టి తీసుకొస్తాము. అవి కూడా కొంచెం చిన్న చిన్న, ఇంత బడ్జెట్ ఉండదు, అవి కూడా చేస్తారని ఆశిస్తాను సార్. Thank you.